శ్రీమాత్రే నమః. Sanathana Vedam ప్రేక్షకులకు శుభాశీస్సులు. అప్పుగా ఇచ్చిన సొమ్ము, పోగొట్టుకున్న బంగారం, కనపడకుండా పోయిన వస్తువులు, ఇలా మనందరం సహజంగా ఏదో ఒక సమయంలో ఇలాంటి సమస్యను ఎదుర్కొంటూనే ఉంటాము. మనం నష్టపోయిన ద్రవ్యం ఆస్తి తగాదాల్లో ఉన్నవి, కోర్టులో ఉన్నవి, దొంగిలించబడినవి, కనపడకుండా పోయిన వాటి గురించి ఎంతో బాధపడుతూ ఉంటాము. అలాంటి ద్రవ్యం దొరకాలి అంటే మనం ముందుగా రెండు పనులు చేయాలి. ఒకటి మంత్ర సాధన, రెండు తంత్రంతో కూడిన పని. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనే అనుమానం కూడా ఉండవచ్చు. ఇది శాస్త్ర ప్రమాణమైనది. ఆ మంత్రానికి ఉన్న గొప్పతనం అటువంటిది. ఈ మంత్రాన్ని పార్వతీదేవికి స్వయంగా ఆ పరమేశ్వరుడే డామర తంత్రం అనే తంత్రశాస్త్రంలో తెలిపాడు. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని శనివారం రోజు మొదలుపెట్టి రోజుకు నూట ఎనిమిది సార్లు మనకు వస్తువు దొరికే వరకు, సాధ్యమైనంత త్వరగా దొరుకుతుంది. ఆ వస్తువు దొరికే వరకు మనం ఇలా ప్రతిరోజు కూడా నిత్యం పారాయణ చేస్తూ ఉండాలి. కార్తవీర్యార్జునో నామ రాజాబాహు సహస్రవాన్ తస్య సంస్మరణాదేవ హృతం నష్టం చ లభ్యతే. ఈ కార్తవీర్యార్జునుడు సుదర్శన అంశ. సుదర్శనం అంటే బాగా కనిపించేలా చేయడం. సహస్రబాహు అనగా వేయి చేతులు కలవాడు అని అర్థం. ఈయన తన వేయి చేతులతో మనం పోగొట్టుకున్న వస్తువులు, బంగారం, కనపడకుండా పోయిన వ్యక్తులను వెదికిపెట్టి మన కోరికలు తీరుస్తాడు అని ప్రతీతి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని మనస్ఫూర్తిగా స్మరిస్తే పోయినవన్నీ మనకు తిరిగి లభిస్తాయి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వారైనా, మొత్తానికి సమస్య ఏదైనా పరిష్కారం తప్పక లభిస్తుంది. ఓం శ్రీ కార్తవీర్యార్జునాయై నమః.